హాయ్ అండి, welcome to my YouTube channel. ఇదిగోండి మా అత్తమ్మ వాళ్ళు చేసే తోట అండి పక్కనే. ఇదిగో మా ఇల్లు ఇక్కడేనండి, పక్కనే వచ్చాము. మా బాబు నేను వచ్చామన్నమాట. మా అత్తమ్మకే కొంచెం హెల్త్ బాగాలేదు. ఇదిగోండి స్ప్రైట్ తీసుకొచ్చాను తాగుతానంటే. ఇదిగోండి మేధాంశ బాబు నేను వచ్చామండి. చూపిస్తాను చూడండి తోట. ఇదిగోండి మా అత్తమ్మ వాళ్ళు చేసే తోట అనమాట ఇది. ఇదే. ఇదిగోండి మా ఇల్లు ఏమి ఇటు సైడ్ అండి. అదిగోండి కనిపించేదండి మా ఇల్లు. ఇదేమో తోట. పద ఇటు నుంచి నాడు. మా అత్తమ్మ అండి, మా అత్తమ్మ కనిపించారా? చూపిస్తా దగ్గరికి వెళ్ళాక. ఏమైద్దిలే మా అమ్మ.
పిల్లోడుగా ఎరా ఎందుకు వస్తున్నావు?
అమ్మ నేను వస్తా.
ఎక్కడికి వస్తావు? వస్తా.
వస్తానా వేసేది?
వస్తే.
నాకు కనపడింది ఎక్కడ తెస్తా.
వీడు బాబుకు మళ్ళీ ఇడిగినట్టే.
ఏయ్ ఏయ్ మొగ్గే. మా అత్తమ్మకి ఇచ్చేసామన్నాను కదా డ్రింక్. కొంచెం నీరసంగా ఉన్నారు, ఇంకా అందుకనే ఇచ్చేసి వెళ్ళిపోతామన్నమాట. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.